దేశంలోని ఎనభై ఒకటి కోట్ల మంది పేదలకు ఉచిత రేషన్ అందజేయడం ప్రపంచంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థకు గౌరవప్రదమా లేక మాయని మచ్చ? రెండు వేల ఇరవై మూడవ సంవత్సరపు అంతర్జాతీయ ఆకలి సూచికలో భారత్ నూట పదకొండవ స్థానంలో ఎందుకు ఉంది? దేశంలోని ముప్పై రెండు మంది శాతం చిన్నారులు ఎందుకు బరువు పెరగడం లేదు? పౌర సమాజ సంస్థలు, సంఘాలు, ప్రజా ఉద్యమాలు, పౌరులతో కూడిన ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ నెట్వర్క్ india విడుదల చేసిన ఆహార భద్రత పౌష్టికాహార నివేదిక కార్డు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగును విశ్లేషించిన వారిలో ఈ ప్రశ్నలు ఉదయించక మానవు. గత పది సంవత్సరాల పాలనలో narendra modi నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు, చెప్పుకున్న గొప్పలను ఈ నివేదికలో ప్రస్తావించారు. ప్రభుత్వ పత్రాలు, ప్రకటనలను పరిశీలించిన తర్వాతే నివేదిక కార్డును తయారు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో బీజేపీ విడుదల చేసిన మేనిఫెస్టోలోని అంశాలను ఇందులో ఉదాహరించారు. పోషకాహార లోపంతో బాధపడుతున్న చిన్నారులకు సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తామంటూ అందులో బీజేపీ హామీలు గుప్పించింది. కానీ పది సంవత్సరాల మోడీ పాలనలో మనకు కనిపిస్తున్న వాస్తవాలేమిటి? పోషకాహార లోపం, రక్తహీనత. జాతీయ కుటుంబ ఆరోగ్య సంస్థ అందజేసిన తాజా నివేదిక ప్రకారం మన దేశంలో ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న చిన్నారుల్లో ముప్పై ఆరు శాతం మందిలో వయసుకు తగిన విధంగా ఎదుగుదల లేదు. పోషకాహార లోపమే దీనికి కారణమని నివేదిక స్పష్టం చేసింది. ఆ వయసున్న పిల్లల్లో మరో ముప్పై రెండు శాతం మందికి తగినంత బరువు లేదు. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రం అనీమియా ముక్త్ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ఇలాంటి కార్యక్రమాలు, పథకాలు ఎన్ని ప్రవేశపెట్టినా మహిళల్లో రక్తహీనత సమస్య అలాగే ఉండిపోతుంది. రెండు వేల పదిహేను పదహారులో పదిహేను నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళల్లో యాభై మూడు శాతం మంది రక్తహీనతతో బాధపడగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో అది యాభై ఏడు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. వాస్తవానికి అరవై ఏడు శాతం మంది చిన్నారుల్లో ఏదో ఒక విధమైన రక్తహీనత కనిపిస్తోంది. మోడీ హయాంలో రెండు వేల పదిహేను పదహారు, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య కాలంలో ఆరు యాభై తొమ్మిది నెలల మధ్య వయస్కులైన చిన్నారుల్లో రక్తహీనత యాభై తొమ్మిది శాతం నుంచి అరవై ఏడు శాతానికి పెరిగింది. మోడీ స్వరాష్ట్రమైన గుజరాత్ ను రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో మోడల్ రాష్ట్రంగా పొగిడేశారు. అయితే ఆ రాష్ట్రంలో ఆరు యాభై తొమ్మిది నెలల మధ్య వయసున్న చిన్నారుల్లో రక్తహీనత అత్యధికంగా ఎనభై శాతం ఉండడం గమనార్హం. గుజరాత్ లోని నర్మదా, పంచమహల్, అరావలి జిల్లాల్లో బాలల్లో రక్తహీనత అధికంగా ఉన్నదని ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ నివేదిక స్పష్టం చేసింది. శిశువులకు అందని ఆహారం పట్టణాలు, గ్రామాల్లో నివసిస్తున్న పేదలకు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు వంటి అట్టడుగు వర్గాల వారికి ఆహార భద్రత అనేది అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. ఎస్సీలు, ఎస్టీల్లో కంగుబాటుతనం నలభై శాతం వరకు ఉండగా ఇతర వర్గాలకు, ముఖ్యంగా హిందువులకు చెందిన చిన్నారుల్లో అది ముప్పై శాతానికి ఉందని ఫ్యాన్ ఆఫ్ india నివేదిక కార్డు వివరించింది. గడిచిన ఇరవై నాలుగు గంటల కాలంలో ఏ విధమైన ఆహారం లభించని ఆరు ఇరవై మూడు నెలల మధ్య వయసున్న పిల్లలు మన దేశంలో అధికంగానే ఉన్నారని, ఈ విషయంలో ప్రపంచంలో భారత్ మూడో స్థానంలో ఉన్నదని నివేదిక కార్డు తెలిపింది. ఇలాంటి పరిస్థితుల్లో తల్లులు పిల్లలకు అందజేస్తున్న పోషకాహారాన్ని పెంచడానికి ఉద్దేశించిన పథకాలకు కేంద్రం నిధుల కేటాయింపు పెంచవచ్చు కదా.
అసలు ప్రభుత్వం పెడుతున్న ఖర్చులో వాస్తవాలు ఏమిటి? ఆహార సబ్సిడీలకు అంతంతే. ప్రజా పంపిణీ వ్యవస్థ కింద ఆహార సబ్సిడీలకు జరుపుతున్న బడ్జెట్ కేటాయింపులు నానాటికి తగ్గిపోతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు పాయింట్ పన్నెండు లక్షల కోట్లకు అంచనాలను సవరించగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేటాయించింది రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లు మాత్రమే. ఆహార సబ్సిడీకి జరిగిన బడ్జెట్ కేటాయింపులు కూడా పది సంవత్సరాల మోడీ పాలనలో తగ్గిపోయాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను బడ్జెట్ లో ఆరు పాయింట్ నాలుగు శాతం కేటాయించగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ మూడు శాతం మాత్రమే కేటాయించారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద దేశంలోని పేదలకు ఐదు కిలోల ఆహార ధాన్యాలను ఉచితంగా అందజేస్తామని జనవరిలో ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంది. దీనిని ఓ చారిత్రక నిర్ణయంగా అభివర్ణించింది. దేశంలో ఆహార పోషకాహార భద్రతను పటిష్టవంతం చేసేందుకు ప్రధాని కట్టుబడి ఉన్నారని చెప్పడానికి ఇదో ఉదాహరణ అని కొనియాడింది. అయితే ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం, అది చేసిన కేటాయింపులు చూస్తుంటే కథ వేరేలా ఉన్నదని అర్థమవుతుంది. దేశ భవిష్యత్తుకు బాటలు చేయాల్సిన చిన్నారులు నీరసంతో, నిస్సత్తువుగా, పేలగా, కంగుబాటుతనంతో కనిపిస్తుంటే భారత్ వికసిస్తుందని ఎలా అనుకోగలరు?